హాయ్ అండి.
Hi madam.
మన ఛానల్ గురించి ఇంట్రడక్షన్ చేయండి.
చేద్దాం మేడం.
ఓకే.
మన షాప్ వచ్చేప్పటికే గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది మేడం. మన షాప్ నెంబర్ వచ్చేప్పటికే 204 సునీత ఫ్యాషన్ ఉంది. మన షాప్లో ఫ్యాన్సీ పట్లు, బెనారస్, క్యాట్లాగ్స్, కాటన్, ముక్కల శారీస్, శారీస్ అన్నీ ఉంటాయి మన షాప్.
ఓకే.
గుంటూరు దగ్గరకు ఉండాలంటే మన షాప్ రీచ్ చేయొచ్చు, లేదా దూరం ఉండాలంటే వీడియో కాల్లో.
కరెక్ట్ అడ్రస్ చెప్పండి.
Guntur city market madam, Vasavi complex పక్కనే ఉంటుంది సిటీ మార్కెట్. మన షాప్ నెంబర్ వచ్చేటికి 204 సునీత ఫ్యాషన్.
ఓకే. ఓకే. మన దగ్గర స్టాక్ ఎలా ఉంటుందో చెప్పండి కొంచెం.
స్టాక్ ఫుల్ ఎప్పుడు ఫుల్గా ఉంటుంది మేడం మన దగ్గర.
ఓకే, చూపించండి.
మన దగ్గర ఎప్పుడు బాక్స్ ఐటమ్, క్యాట్లాగ్స్, డైలీ వారీ, జార్జెట్, చిందాన్ జార్జెట్టు వచ్చేపాటికి మామూలుగా బెనారస్ ఒకటి, బెనారస్ పట్టు, పూర్ బెనారస్ కూడా ఉండిద్ది. మార్ష్ మల్లాలో కూడా 4-5 రకాల ఐటమ్ ఎప్పుడు ఉంటాయి మన దగ్గర.
ఓకే.
ఇట్లాగా క్యాట్లాగ్స్, ఇట్లాగా ఇట్లా కట్ వర్క్తో ఆల్ టైప్ అలా ఇట్లా జిమ్మిచ్చు ట్రెండ్గా ఆన్లైన్లో ఏదైతే ట్రెండ్గా నడుస్తుందో ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన షాప్లో ఇట్లాగా ఉండిద్ది.
ఓకే. ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి.
ఇలా ప్రతి ఒక్కటి ఐటమ్ ప్రతిదీ ఉండిద్ది.
ఓకే.
ఇట్లాగా వర్క్ బ్లౌజ్ వచ్చి, ఇట్లా వర్క్లో వచ్చి, వర్క్లో ప్రతిదీ ఈ ఐటమ్ ఈ ఐటమ్ కాదు.
ఓకే.
మన దగ్గర స్పెషల్ ఏంటంటే వర్క్ బ్లౌజులు కూడా ఉంటాయి.
ఓకే.
వర్క్ బ్లౌజులు మగ్గం వర్క్ ఉంటాయి, కంప్యూటర్ వర్క్ ఉంటాయి, బ్లౌజులు స్పెషల్ మన దగ్గర.
ఓకే.
ఇట్లా క్యాట్లాగ్స్, బాక్స్ ఐటమ్ ప్రతిదీ, ఈ ఐటమ్ అని కాదు, 200 కాంచి 7 రూపాయల దాకా ప్రతి ఐటమ్ దొరికింది మేడం మన దగ్గర.
ఓకే.